తన భార్య రోజూ పేకాట ఆడుతుందని ఓ భర్త ఫిర్యాదు చేశాడు. ఈ ఘటన విశాఖలో చోటు చేసుకుంది. గుట్టు చప్పుడు కాకుండా లలితానగర్ ప్రాంతంలో పేకాట ఆడుతున్న ఆరుగురు మహిళల్ని పక్కా సమాచారంతో పట్టుకున్నారు పోలీసులు. వీరి వద్ద నుంచి 22,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తన భార్య రోజు పేకాట ఆడుతుందని ఓ భర్త ఫిర్యాదు చేశాడు. ఈ ఘటన విశాఖలో చోటు చేసుకుంది. గుట్టు చప్పుడు కాకుండా లలితానగర్ ప్రాంతంలో పేకాట ఆడుతున్న ఆరుగురు మహిళల్ని పక్కా సమాచారంతో పట్టుకున్నారు పోలీసులు. వీరి వద్ద నుంచి 22,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.